హైదరాబాద్‌లో 'హైడ్రా' దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. హైడ్రా ఫిర్యాదుతో పలువురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar GHMC deputy commissioner Sudhamsh, Bachupally MRO Pool Singh, Medchal land records assistant director Srinivasulu, HMDA assistant planning officer Sudheer Kumar, HMDA city planner Raj Kumar, Cyberabad ఈఓడబ్ల్యూలో CP Avinash కేసులు నమోదు చేశారు. హైదరాబాద్‌లో 'హైడ్రా' దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. హైడ్రా ఫిర్యాదుతో పలువురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. Nizampet municipal commissioner Ramakrishna, Chandanagar GHMC deputy commissioner Sudhamsh, Bachupally MRO Pool Singh, Medchal land records assistant director Srinivasulu, HMDA assistant planning officer Sudheer Kumar, HMDA city planner Raj Kumar, Cyberabad ఈఓడబ్ల్యూలో CP Avinash కేసులు నమోదు చేశారు. హైదరాబాద్‌లో 'హైడ్రా' దూకుడు పెంచింది. అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు ఉపక్రమించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణను అడిగి తెలుసుకుందాం. రమణ.
శ్వేత, అంటే నగరంలో చెరువుల ఆక్రమణలకు సంబంధించి మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం. మనం ముఖ్యంగా ఆక్రమణలకు సంబంధించి అటు ఎవరైతే ఆక్రమణదారులు ఉంటారో, కబ్జాదారులు, వారికి అధికారుల అండదండలతోనే ఈ వ్యవహారం అంతా సాగుతుంది. ఇష్టారాజ్యంగా అనుమతులు ఇవ్వడం వల్లే ఇదంతా జరుగుతున్నది మాత్రం కాదనే నిజం. ఎన్నో రోజులుగా ఆ ఆరోపణలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిసారి చెరువుల ఆక్రమణకు సంబంధించి ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నా అవి ఎంతకు మాత్రం ఆగకపోవడంతో ఈసారి ఎవరైతే అనుమతులు ఇస్తున్నారో ఆ అధికారులకు కూడా చర్యలు తీసుకోవాలని ఆ ప్రభుత్వం భావించింది. దానిలో భాగంగా ఇప్పుడు ఏర్పడిన హైడ్రా ద్వారా ఈ మొత్తం వ్యవహారంలో అంటే ఎవరైతే ఆ అనుమతులు ఇస్తారో నిబంధనలకు విరుద్ధంగా వారిపై కూడా చర్యలు తీసుకునే విధంగా ఇక ముందు భవిష్యత్తులో చెరువులు కబ్జా గురి కాకుండా చూడాల్సిన అవసరం ఉందన్న నేపథ్యంలోనే మొత్తంగా ఈ ప్రక్రియను ప్రారంభించారు. ప్రస్తుతం అయితే సైబరాబాద్ లిమిట్స్ లో ఆ పలువురు ఎవరైతే సంబంధించి అంటే మనకు పూర్తి స్థాయిలో బిల్డింగ్లకు పర్మిషన్ ఇస్తున్నారో వారికి సంబంధించి ఆ చర్యలు చేపట్టే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే రోజుల్లో ఇంకా దూకుడుగా ముందుకెళ్తాం. కేవలం అక్రమ నిర్మాణాలు కూల్చేయడమే కాదు, ఖచ్చితంగా ఇప్పటి వరకు అనుమతించిన వారిపై కూడా యాక్షన్ తీసుకుంటామని మాత్రం హైడ్రా సంబంధించిన అధికారులు చెప్తున్నారు. Shweta.
Right Ramana, thank you.